జిందాబాద్. ఎండిపోతున్న పంట పొలాలను ఎండిపోతున్న పంట పొలాలను విడుదల చేయాలి. సాగర్ జలాలను వెంటనే పంట పైర్లను కాపాడాలి. ఎండిపోతున్న పంట పైర్లను కాపాడాలి. ఎండిపోతున్న పంట పైర్లను సాగర్ జలాలను విడుదల చేయాలి. సాగర్ జలాలను ఎర్ర జెండా విడుదల చేయాలి. సాగర్ జలాలను వెంటనే. రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్. రైతు సంఘం, రైతు సంఘం. రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్. రైతు సంఘం, రైతు సంఘం. ఎండిపోతున్న పంట పొలాలను సోదరులారా, ఈ మధ్యకాలంలో తుఫాను వచ్చి సాగర కాలువ తెగిపోవడం జరిగింది. పంట పొలాలను విడుదల చేయాలి. సాగర్ జలాలు వెంటనే విడుదల చేయాలి. సాగర్ జలాలు వెంటనే. రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కాపాడాలి ఎండిపోతున్న పంట పైర్లను. రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం. రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎర్ర జెండా, రైతు సంఘం, రైతు సంఘం.
వర్షాలు వస్తున్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. అప్పటికే సాగర కాలువలు నిండుగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో వరదలు తోడయి ఇక్కడ ఊళ్ళు మునిగిపోతాయని మల్లాయగూడెం దగ్గర గళ్ళు పెట్టారు. ఇవాళకి ఇరవై ఒక్క రోజులైనా గళ్ళు పూడ్చడంలో అధికారులు, అట్లే దాన్ని పర్యవేక్షించే పని చేయటంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమైనందున ఇవాళ వరదల్లో మునిగిపోయిన ఆరు వందల ఎకరాలు కాక అదనంగా ఈ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఇంకొక ఆరు వందల ఎకరాల భూమి నేలకొండపల్లి మండలంలో నాటుబెట్టిన వరి పొలాలు పదిహేను వేల నుంచి ఇరవై వేలు పెట్టుబడి పెట్టిన రైతుల పొలాలు ఎండిపోతున్నాయి. దీన్ని కాపాడాలని చెప్పి మేము ఎన్ఎస్పి అధికారుల దగ్గరకు వచ్చాం. కాపాడాలంటే మాటలు కాదు, వెంటనే నీళ్లు వదిలిపెట్టి సాగరు నీళ్ళని కాలువలకు వదిలిపెట్టి ఆ మరమ్మతులు పూర్తి చేసి వదిలిపెడితేనే బతుకుతుంది. అట్లే పంటలు ఎండిపోతున్న ఆ పైర్లని పరిశీలించి వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని విజ్ఞప్తి.
మూడు చోట్ల తెగటం జరిగింది. అట్లనే పాలేరు కాలువ కూడా తెగటం జరిగింది. కానీ ఇరవై రెండు రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు ఆ కాలువల్ని రెక్టిఫై చేసి సాగర్ జలాల్ని రైతులకి ఎండిపోతున్న వరి పొలాలకి ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎంతోమంది రైతులు పెట్టుబడులు పెట్టి రైతులంతా కూడా ఇలా చూస్తున్నారు. ఆ నీళ్లు వస్తే తప్ప బతికేటట్లేదు వరి పొలాలు. వరి పొలాలు కాకుండా చెరుకు చేలు కూడా పాలేరు ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని ఎండిపోతున్నాయి. పాలేరుకి నిన్న మొన్ననే కొద్దిగా నీళ్లు ఇస్తున్నాం అంటున్నారు, అవి కూడా రావట్లేదు. రెండు వందల యాభై క్యూసెక్కులు రాకపోతే ఆ పాలేరు కూడా కిందికి నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మేము తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేసేది ఏంటంటే, నష్టపోయినటువంటి ఎండిపోయినటువంటి నీళ్లుండి కూడా ప్రభుత్వం వాళ్ళు శ్రద్ధ చూపటం వల్ల జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి వెంటనే ఎండిపోయినటువంటి వరి పైర్లకి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి నష్టపరిహారం అనేటటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే వరదల్లో కొట్టుపోయినటువంటి వాళ్ళకు కూడా ఇంతవరకు ఆర్థిక సాయం అందించలేదు, నష్టపరిహారం ఇస్తున్నారు. మరి వాళ్ళు ఇసుక మేటలు పెట్టి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. అట్లే కరెంటు కింద కూడా చాలామంది దెబ్బతిన్నారు రైతులు, వాళ్ళకి వీళ్ళందరికీ కూడా రైతాంగానికి మొత్తం కూడా నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలి. సాగర్ జలాలని వెంటనే కాలువలు రెక్టిఫై చేసి వెంటనే విడుదల చేయాలని మా డిమాండ్. లేని ఎడల ఈ ప్రభుత్వంపై కానీ ఇక్కడున్న ముగ్గురు మంత్రులపై పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసి వాటిని కూడా రెక్టిఫై చేయాల్సిందిగా కోరుతున్నాం.
నిలువు ఎండిపోతుంది బోలబండ రోడ్డు ఎమ్మటి సార్, పాతకాలం ఎమ్మటి దాన్ని రచించి నీళ్ళు వదిలిపెట్టి దయచేసి నీళ్ళు వదిలిపెట్టండి సార్. నేను అప్పులలో ఉన్న బోల్డంత అప్పులలో పేదవాడిని కౌలు రైతుని ఇచ్చేసి చేసుకొని బతుకుదానంటే నీరు నారుబోతే ఎండిపోయింది. ఇప్పుడు నాటు వేస్తే ఎండిపోతుంది. మూడు బోర్లు వేసిన దానికి రెండు ఫెయిల్ అయినాయి, ఒక బోరు సన్నగా దారిపోతుంది, నారుమడి వారికే తడుతుంది, చేను తడవలేదు సార్. రోజు పది రోజులు బట్టి ఇక్కడికి వచ్చిపోతున్నా. ఒక రోజు అన్నారుగా కోసమంచి పో, మా వల్ల ఏం కాదంటే ఏదో ఒకటి మీరే చేసి దయచేసి నీళ్ళు వదిలిపెట్టి కాపాడండి సార్ అని చెబుతాను సార్ వాళ్ళకి.